మిస్టర్ పారిపోవడమేనా పోరాటం? ఎవరి కోసం నాడు ఆరాటం, దేనికోసం నేడు విరామం? జాతి కోసం హద్దులు దాటితే జాతి నేతలు మౌనంగా ఉంటారా? ఏ రంగంలో అయినా హద్దులు దాటకూడదు, పరిమితులు మర్చిపోకూడదు. మన స్థాయి మరిచి సొంత నేతల మార్గదర్శనంలో బౌండరీలు దాటితే ఇదే విధంగా రిటైర్డ్ హట్ కావాల్సిందే. పార్లమెంట్ ఎంపీల్లో చాలా మంది వ్యాపారులున్నారు. వ్యాపారం రాజకీయం చేసేవారికి లౌక్యం ఎక్కువ. జాతి మెప్పు కోసం మీద పడితే కళ్ళు అప్పగించి చూడరు. ఇలాంటి వాళ్లను ఎందరినో చూసి చుక్కలు చూపించి ఈ స్థాయికి వచ్చిన జాతీయ నాయకులు వారు. నాడు పోరాటం అన్నాడు, నేడు విరామం అంటున్నారు. పోరాటం చేసేవాడు వెన్ను చూపడు. పోరాటం చేస్తే దేనికైనా సిద్ధపడాలి. కానీ ఈ ఎంపీ చేస్తుంది పోరాటం కాదు, జాతి కోసం ఆరాటం, వ్యాపారం పేరుతో పలాయనవాదం. మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అంటూ ఇంగ్లీష్ భాషలో వినడానికి బాగానే ఉంటుంది. మద్దతు మీడియాలో పతాక శీర్షికల్లో రాయించుకోవడానికి చక్కగా కనిపిస్తుంది. కానీ ఒక్క పదమే టీడీపీ గుంటూరు ఎంపీ రాజకీయ జీవితం మార్చేసింది. రాజీలేని పోరాటం అంటూ మొదలుపెట్టి రాజకీయాలకే గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి తీసుకువచ్చింది. మన నాయకుడు చెప్పాడు కదా అని జాతీయ నాయకుల మీద పడితే ఇదే జరుగుతుంది. ఇందులో ఎవ్వరికీ ఆశ్చర్యం లేదు. కానీ దీనికి పోరాటం అనే ముసుగు తొడిగితే నిజమైన పోరాట యోధులు సిగ్గుపడతారు. పోరాటం అంటే ఈడీ దాడులు, విచారణలు, అనుమతులు రద్దుకు భయపడేవారు కాదు. డీకే శివకుమార్, రేవంత్ రెడ్డి, జార్ఖండ్ సీఎంలు ఇలాంటి కేసులు ఎదుర్కొని రాజకీయంగా పోరాటం చేస్తున్నారు. వ్యాపారాల్లో లొసుగులు లేకపోతే ఏ దాడులు జరిగినా లొంగాల్సిన అవసరం లేదు. జాతి నాయకత్వంతో బంధం పేరుతో ఉన్న బలహీనతలను కాదనలేం. ఇందులో బలి కావాల్సిందే. అదే ఇప్పుడు జరుగుతోంది. సహచర ఎంపీలు ఆ రకంగా వ్యవహరించవద్దని సూచించారు. కానీ మాట వినలేదు. Don't care అన్నారు. నేడు కేర్ టేకర్ లేకుండా పోయారు. ఏపీలో అండ కోల్పోయారు. తెలంగాణకు వెళ్లారు. అక్కడైనా బాస్ మాజీ శిష్యుడు పగ్గాలు చేపట్టడంతో పోటీకి సిద్ధమయ్యారు. బాస్తో అక్కడ సీట్ల కోసం సిఫార్సు చేయించారు. మేస్త్రి పని చూసుకోమన్నాడని టాక్. ఢిల్లీ కా సుల్తాన్ అయితే ఏంటి, అయినా స్వరాష్ట్రంలో ఓడించేందుకు డబ్బులు తరలించారు. వ్యక్తిగత వ్యవహారాలపైన మద్దతు మీడియాతో సిద్ధమయ్యారు. అప్పటికే పైనుంచి అన్నీ గమనిస్తున్న వాళ్ళు సమయం కోసం వేచి చూశారు. కోలుకోలేని దెబ్బ కొట్టారు. అండగా నిలుస్తారని భావించిన విజనరీకే భవిష్యత్తు ప్రశ్నార్థకం అయితే ఆ దెబ్బకు నాలుగేళ్లు నియోజకవర్గం వదిలేశారు. చివరికి రాజకీయాలకే గుడ్ బై చెప్పేశారు.
ఈ వీడియో కనుక.